శ్రీ వెంకటేశ్వరుడికి శనివారం అంటే ఎందుకు ఇష్టం ఈ వీడియోలో చూద్దాం. ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శ్రీనివాసునికి భక్తి శ్రద్ధలతో పూజించే వాళ్లకు శనీశ్వరుడు పీడించనని మాట ఇచ్చిన రోజు శనివారం. వెంకటేశ్వర స్వామిని భక్తులు మొట్టమొదటిసారి దర్శించిన రోజు శనివారం. ఆలయం నిర్మాణం చెయ్యమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు శనివారం. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం చేసింది, పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నది శనివారమే. వెంకటేశ్వర స్వామి సుదర్శనం పుట్టినది కూడా శనివారమే. అందుకే ఏడుకొండల వాడికి శనివారం అంటే అత్యంత ప్రీతికరం. ప్రతి శనివారం రావి చెట్టుకి 3 ప్రదక్షిణలు చేస్తే అంతా శుభమే కలుగుతుందని భక్తుల విశ్వాసం. శనిదేవుడి దోషం కూడా పోవాలంటే 7 శనివారాలు క్రమం తప్పకుండా శ్రీవారికి పూజ చేయాలి. ఆలయానికి వెళ్ళి 7 ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటే అనుకున్నది నెరవేరుతాయి. శ్రీ వెంకటేశ్వరుడికి శనివారం అంటే ఎందుకు ఇష్టమో ఈ వీడియోలో చూసాం కదండి.